DSC, SGT and school assistant పోస్ట్కు సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ పోస్టు బయలాజికల్ సైన్స్కు సంబంధంగా, బయలాజికల్ సైన్స్కు సంబంధించి సైన్స్ సబ్జెక్ట్, ఇందులో 8th క్లాస్కి సంబంధించినటువంటి సైన్స్ సబ్జెక్టు టాపిక్ కాలుష్యం. ఇందులో ఇంపార్టెంట్వి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది DSC వాళ్ళను దృష్టిలో పెట్టుకొని. కాలుష్యం, వాయు కాలుష్యము, జల కాలుష్యము, భౌమ కాలుష్యము, ధ్వని కాలుష్యము, ఇలా రకరకాల కాలుష్యాలలో ఒకటి వాయు కాలుష్యం. వాయు కాలుష్యం. ఈ వాయు కాలుష్యం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. గాలిలో 78% నత్రజని, నైట్రోజన్, 21% ఆమ్లజని, oxygen, carbon dioxide, argon, methane, నీటి ఆవిరి వంటి వాయువులు ఉంటాయి గాలిలో. మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ దృష్టిలో గాలిలో నత్రజని శాతము ఎంత? గాలిలో నత్రజని శాతము ఎంత అంటే 78%. గాలిలో ఆక్సిజన్ శాతం ఎంత? 21%. గాలిలో ఆక్సిజన్ శాతం ఎంత? 21%. ఇవి మనకు డిఎస్సిలో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ దృష్టిలో ఈ రెండు పాయింట్లు ఇంపార్టెంట్. జీవులు నిర్జీవులు, జీవులు నిర్జీవులు రెండింటినీ ప్రభావితం చూపించేటువంటి హానికర పదార్థాలు, రెండింటికి ప్రభావాన్ని చూపించేటువంటి హానికర పదార్థాలు, అవసరం లేనటువంటి హానికర పదార్థాలు గాలిలో చేరి దానిని కలుషితం చేస్తే అది వాయు కాలుష్యము. వాయు కాలుష్యం అంటే వాయు కాలుష్యానికి కారణమయ్యేటువంటి కారకాలను వాయు కాలుష్య కారకాలు అంటారు. వాయు కాలుష్య కారకాలు, వాయు కాలుష్య కారకాలు. వాయు కాలుష్య కారకాలలో carbon dioxide, carbon monoxide, sulphur dioxide వంటి వాయువులు విడుదలై వాయు కాలుష్యానికి కారణమవుతాయి. వాయు కాలుష్యానికి కారణం అవుతాయి. వాయు కాలుష్యం వలన శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఉత్పత్తి వస్తాయి. శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయి. మెయిన్గా వాయు కాలుష్యం వలన శ్వాసకోశ సంబంధిత సంబంధిత వ్యాధులు ఉత్పన్నం అవుతాయి. ఇప్పుడు ఏమిటి అందులో వాయు కాలుష్యానికి కారణంలో కార్బన్ మోనాక్సైడ్, విద్యుత్ carbon monoxide, carbon dioxide, nitrogen ఆక్సైడ్లు, sulphur dioxide.
Sulphur dioxide. ఇవి వివిధ రకాల విద్యుత్ ఉత్పత్తి కర్మాగారాలు మరియు మోటార్ వాహనాలు నుండి విడుదలయ్యేటువంటి వాయువులు. ఈ వాతావరణంలో అధిక శాతంలో చేరుతాయి. వాహనాల నుండి వెలువడేటువంటి పొగలో కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా ఉంటాయి. కార్బన్ డయాక్సైడ్ శాతం గాలిలో 0.03% కంటే 0 ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే భూమి వాతావరణం వేడెక్కుతుంది. వాతావరణం దానినే భూతాపము అంటారు. భూమి వాతావరణం వేడెక్కితే భూతాపము. సూర్యుని నుండి వెలువడేటువంటి కిరణాలు, సూర్యుని నుండి వెలువడేటువంటి వికిరణాలు భూమిని చేరుతాయి. భూమిని చేరిన తర్వాత కొంత భూమి గ్రహించుకుంటుంది భూ వాతావరణం. తర్వాత కొన్ని కిరణాలు మరలి వెనుకకు తిరుగుతాయి. వెనుకకు తిరిగి రిటర్న్ అయిపోయేటువంటి వికిరణాలలో కొన్ని వికిరణాలు మధ్యలో బంధించబడతాయి. వాతావరణంలో బంధించబడతాయి. మధ్యలో వాతావరణంలో బంధించబడతాయి. ఆ బంధించబడడం వల్ల ఆ వాతావరణము వేడెక్కుతుంది. వాతావరణం వేడెక్కుతుంది. దీనిని గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటారు. Green house effect, green house హరిత గృహ ప్రభావము, హరిత గృహ ప్రభావం ఆర్ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్, హరిత గృహ ప్రభావం లేదా green house effect. Petrol, diesel, ఈ పెట్రోల్ డీజిల్ వంటి ఇంధనాలను పాక్షికంగా మండించడం వలన కార్బన్ మోనాక్సైడ్ ఉత్పత్తి అవుతుంది. కార్బన్ మోనాక్సైడ్, ఈ కార్బన్ మోనాక్సైడ్ అనేటువంటిది ఒక విషవాయువు. విషవాయువు. ఇది రక్తం యొక్క రక్తం యొక్క ఆక్సిజన్ వాహక సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. ఆక్సిజన్ వాహక సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. అంటే పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాలను పాక్షికంగా మండించడం వలన, పాక్షికంగా ఉపయోగించడం వలన కార్బన్ డయాక్సైడ్ అనేటువంటి, కార్బన్ మోనాక్సైడ్ అనేటువంటి విషవాయువు ఉత్పత్తి అవుతుంది. ఈ కార్బన్ మోనాక్సైడ్ యొక్క ఎఫెక్ట్ ఏంటంటే రక్తం యొక్క ఆక్సిజన్ వాహక సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. తర్వాత చలికాలంలో పొగ మంచు అనేటువంటి ఒక ప్రత్యేక పొర కనిపిస్తుంది. ప్రత్యేక పొర ఇది పొగ మరియు మంచుతో కూడుకున్నది. పొగ మరియు మంచుతో కూడుకొని పొగ మంచు ఏర్పడుతుంది. పొగ మరియు మంచుతో. ఈ పొగలో నైట్రోజన్ ఆక్సైడ్లు ఉంటాయి. ఈ నైట్రోజన్ ఆక్సైడ్లు ఉంటాయి. ఈ నైట్రోజన్ ఆక్సైడ్లతో కూడుకున్నటువంటి ఈ పొగ మరియు మంచు కలిసి పొగ మంచు అనేటువంటి పొర ఏర్పడుతుంది. పొగ మంచు ఏర్పడుతుంది. నైట్రోజన్ ఆక్సైడ్ దీనివల్ల పొగ మంచు ఏర్పడుతుంది. ఈ పొగ మంచు ఏర్పడడం జరుగుతుంది. ఈ పొగ మంచు వలన పిల్లలలో ఉబ్బసం, దగ్గు మరియు శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయి. అది అంటే పెట్రోల్ డీజిల్ మండించడం వలన ఏం ఉత్పత్తి అవుతుంది? కార్బన్ మోనాక్సైడ్ ఉత్పత్తి అవుతుంది. అంటే వాహనాల ద్వారా. ఈ కార్బన్ మోనాక్సైడ్ అనేటువంటిది ఒక విషవాయువు. ఇది ఏం చేస్తుంది? కార్బన్ మోనాక్సైడ్ అనేటువంటిది దాని యొక్క ప్రభావం ఏంటంటే రక్తం యొక్క ఆక్సిజన్ వాహక సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. చలికాలంలో ప్రత్యేకంగా చూస్తే మెయిన్గా ఢిల్లీ అత్యంత కాలుష్యకారకమైనటువంటి నగరం. పొగ మంచు కనిపిస్తుంది. ఈ పొగ మంచు ఏంది? ఒక ప్రత్యేక పొర. ఇది పొగ ప్లస్ మంచు కలిసి పొగ మంచు ఏర్పడుతుంది. ఈ పొగలో నైట్రోజన్ ఆక్సైడ్లు వంటి వాయువులు ఉంటాయి. ఈ నైట్రోజన్ ఆక్సైడ్లతో కూడుకున్నటువంటి పొగ ప్లస్ మంచు కలిసి పొగ మంచు ఏర్పడుతుంది. ఈ పొగ మంచు వలన ఎఫెక్ట్ ఏంటంటే పిల్లలలో ఉబ్బసము, దగ్గు మరియు శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయి. పొగ మంచు వలన పిల్లలలో సంభవించే ప్రభావం ఏంటి? పిల్లలపై చూపించేటువంటి ప్రభావం ఏమిటి? పొగ మంచు వలన పిల్లలలో కలిగే జబ్బులు ఏమిటి? ఉబ్బసము, దగ్గు మరియు శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయి. పొగ మంచు వలన ఇవి వస్తాయి. కార్బన్ డయాక్సైడ్ వలన రక్తం యొక్క ఆక్సిజన్ వాహక సామర్థ్యం తగ్గుతుంది. కార్బన్ మోనాక్సైడ్ ఒక విషవాయువు. ఈ కార్బన్ మోనాక్సైడ్ ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది? పెట్రోల్ మరియు డీజిల్ వంటి ఇంధనాలను పాక్షికంగా మండించడం వలన కార్బన్ మోనాక్సైడ్ ఉత్పత్తి అవుతుంది. ఈ కార్బన్ మోనాక్సైడ్ అనేటువంటిది ఒక విషవాయువు. ఈ కార్బన్ మోనాక్సైడ్ యొక్క ఫలితం, ఎఫెక్ట్ ఏంటంటే, ప్రభావం ఏం చూపిస్తుందంటే రక్తం యొక్క ఆక్సిజన్ వాహక సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. చలికాలంలో ఒక ప్రత్యేకమైన పొర కనిపిస్తుంది. ఆ పొర పొగ మంచు. ఈ పొగ మంచు అనేటువంటి ఈ పొర వచ్చేసి పొగ ప్లస్ మంచు కలిసి పొగ మంచు ఏర్పడుతుంది. ఈ పొగలో వచ్చేసి నైట్రోజన్ ఆక్సైడ్లు ఉంటాయి. ఈ నైట్రోజన్ ఆక్సైడ్లతో కూడుకున్నటువంటి ఈ పొగ మరియు మంచు కలిసి పొగ మంచు ఏర్పడుతుంది. పొగ మంచు వలన పిల్లలలో సంభవించేటువంటి ప్రభావం, పిల్లల పైన చూపించేటువంటి ప్రభావం ఏమిటంటే పిల్లలలో ఉబ్బసము, దగ్గు మరియు శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయి. అది పొగ మంచు వలన పిల్లలలో కలిగేటువంటి ప్రభావం. వాయు కాలుష్యానికి అనేక పరిశ్రమలు కూడా కారణమవుతాయి. పరిశ్రమలు కారణమవుతాయి. ఈ పరిశ్రమల నుండి sulphur dioxide, nitrogen oxide, sulphur dioxide, nitrogen oxide వంటి వాయువులు ఉత్పత్తి అవుతాయి. సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్ వంటి వాయువులు ఉత్పత్తి అవుతాయి. విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నుండి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు, ఈ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నుండి సల్ఫర్ డయాక్సైడ్ విడుదలవుతుంది. ఈ సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్ వంటి ఈ విష వాయువులు ఏం చేస్తాయంటే శాశ్వతంగా శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు కారణమవుతాయి. శాశ్వతంగా శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు కారణమవుతాయి. ఇవి వాతావరణంలో నైట్రోజన్ ఆక్సైడ్, Sulphur dioxide. ఇవి వాయు కాలుష్యానికి కారకాలు. వాయు కాలుష్య కారకాలు. వాయు కాలుష్య కారకాలు. ఈ వాయుష్య కారకాలు సల్ఫర్ డయాక్సైడ్ నుండి నైట్రోజన్ ఆక్సైడ్ల నుండి నత్రికామ్లము, సల్ఫర్ డయాక్సైడ్ నుంచి సల్ఫ్యూరిక్ ఆమ్లము. వాతావరణంలో ఉండేటువంటి నీటి ఆవిరితో కలిసి నైట్రోజన్ ఆక్సైడ్ నత్రిక ఆమ్లము, సల్ఫర్ డయాక్సైడ్ సల్ఫ్యూరిక్ ఆమ్లంగా ఏర్పడతాయి. ఇవి వర్షాకాలంలో వర్షంతో పాటు కురిసి ఆమ్ల వర్షాలకు కారణమవుతాయి. ఆమ్ల వర్షాలు అంటే వాతావరణంలో ఉండే నీటి ఆవిరితో ఈ కాలుష్య కారకాలైనటువంటి నైట్రోజన్ ఆక్సైడ్ కలిసి నత్రిక ఆమ్లము, సల్ఫర్ డయాక్సైడ్ కలిసి సల్ఫ్యూరిక్ ఆమ్లము ఏర్పడతాయి. ఇవి ఆమ్లాలుగా రూపాంతరం చెందుతాయి. ఈ ఆమ్లాలు వర్షం కురిసే సమయంలో ఇవి వర్షపు నీటితో పాటు కురిసి ఆమ్ల వర్షాలకు కారణమవుతాయి. ఆమ్ల వర్షాల వలన అనేక ప్రభావాలు చూపించడం జరుగుతుంది మనుషుల మీద, జంతువులు, మొక్కలు అన్నిటి మీద. ఓకే, వాయు కాలుష్యానికి పరిశ్రమలు కూడా కారణము. పరిశ్రమల నుంచి ఏమేమి వెలువడతాయంటే నైట్రోజన్ ఆక్సైడ్ మరియు సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్ వంటి వాటిని ఉత్పత్తి అవుతాయి. విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నుండి కూడా సల్ఫర్ డయాక్సైడ్ ఉత్పత్తి అవుతుంది. ఇది శాశ్వతంగా శ్వాసకోశ సంబంధిత వ్యాధులను కలగజేస్తుంది సల్ఫర్ డయాక్సైడ్. ఈ వాతావరణంలో నైట్రోజన్ ఆక్సైడ్ మరియు సల్ఫర్ డయాక్సైడ్లు వాతావరణంలో ఉండేటువంటి నీటి ఆవిరితో కలిసి నత్రికామ్లము మరియు సల్ఫ్యూరిక్ ఆమ్లంగా ఏర్పడి ఉంటాయి. ఈ ఏర్పడినటువంటి నత్రికామ్లం మరియు సల్ఫ్యూరిక్ ఆమ్లములు వర్షం కురిసే సమయంలో వర్షంతో పాటు కురిసి ఆమ్ల వర్షాలు ఏర్పడడానికి కారణమవుతాయి. ఆమ్ల వర్షాలు కురవడానికి కారణం అవుతాయి. ఇంకా వాతావరణ వాయు కాలుష్యానికి కారణమైనటువంటి కారకాల్లో ఇంకొకటి ఫ్లోరోక్లోరోకార్బన్లు, క్లోరోఫ్లోరో సిఎఫ్సిలు, క్లోరో ఫ్లోరో కార్బన్లు. వాయు కాలుష్యానికి కారణమయ్యేటువంటి కారకాలలో ఇవి కూడా క్లోరోఫ్లోరో కార్బన్లు, సిఎఫ్సిలు. ఇవి రిఫ్రిజిరేటర్లలో, రిఫ్రిజిరేటర్లు, ఏరోసోల్ స్ప్రే, స్ప్రేలలో, ఇవి రిఫ్రిజిరేటర్లలో, ఎయిర్ కండిషన్లలో, ఎయిర్ కండిషన్లలో వాడతారు. ఈ వాయు కాలుష్యానికి కారణమవుతాయి. ఈ వాయు కాలుష్య కారకాలు వాతావరణంలో ఉండే ఓజోన్ పొరను, వాతావరణంలో ఉండేటువంటి ఈ ఓజోన్ పొరను, ఓజోన్ పొర పైన ప్రభావితం చూపిస్తాయి. O3 ozone పొర పైన ప్రభావితం చూపిస్తాయి. ఈ ఓజోన్ పొర దెబ్బతింటుంది. ఈ ఓజోన్ పొర దెబ్బతింటుంది. దీని వలన సూర్యుని నుండి వెలువడేటువంటి అల్ట్రావైలెట్ కిరణాలు, అతి నీలలోహిత కిరణాలు, అతి నీలలోహిత కిరణాలు ఇవి భూమిని చేరతాయి. ఓజోన్ పొరకు రంధ్రం ఏర్పడడం, ఓజోన్ పొరను ప్రభావితం చూపించేటువంటివి ఏంటివంటే క్లోరోఫ్లోరోకార్బన్లు. ఇవి ఎట్లా ఉత్పత్తి అవుతాయంటే రిఫ్రిజిరేటర్లు, ఏరోస్పేల్ స్ప్రేలలో మరియు ఎయిర్ కండిషన్లలో ఉపయోగించేటువంటి వాటి వలన ఈ సిఎఫ్సిలు విడుదల అవుతాయి. ఇవి వాతావరణంలో ఉండేటువంటి ఓజోన్ పొరను దెబ్బతీస్తాయి. ఓజోన్ పొరను దెబ్బతినడం వల్ల ఓజోన్ పొరకు రంధ్రాలు ఏర్పడతాయి. ఓజోన్ పొరకు రంధ్రాలు ఏర్పడడం వలన అతి నీలలోహిత కిరణాలు భూమిపైన చేరడం వలన జంతువులకు మనుషులకు మరియు మొక్కలకు, మనుషులకు మొక్కలకు చర్మ సంబంధిత వ్యాధులు అనేక ప్రభావాలు చూపిస్తాయి. అందులో చర్మ సంబంధిత వ్యాధులు కలుగుతాయి. చర్మ సంబంధిత వ్యాధులు కలుగుతాయి. ప్రస్తుతం వీటి స్థానంలో తక్కువ హానికరంగా ఉండేటువంటి రసాయనాలను వాడడం జరుగుతుంది. ఇది సిఎఫ్సిలు. అంతేకాకుండా మోటార్ వాహనాలులో ఉపయోగించేటువంటి పెట్రోల్ డీజిల్ను మండించడం వలన చిన్న పొడి వంటి రేణువులు రేణువులు ఉత్పత్తి విడుదలవుతాయి. ఈ వాతావరణంలో చేరి ఆ గాలితో కలుషితమవుతాయి. వీటి వలన కూడా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయి. శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయి వీటి వలన కూడా. ఓకే.